మన కూటమి ప్రభుత్వం అయితే ఏపీ రైస్ కార్డ్స్ కోసం అయితే ఒక సరికొత్త అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఈ రైస్ కార్డ్స్ లోని చాలా వరకు కొన్ని కరెక్షన్స్ అయితే పెండింగ్ ఉండిపోయాయి. అంటే ఏంటంటే చాలా వరకు కొంతమంది రైస్ కార్డ్స్ లోని ఓన్లీ ఆధార్ నంబర్ ఒకటి మనకి ఎంట్రీ ఉంటుంది, కానీ ఆ ఆధార్ సంబంధించిన పర్సన్ అయితే రైస్ కార్డ్ హోల్డర్లు అయితే మటుకు ఉండరు. అయితే ఇదివరకు ఏదైనా రైస్ కార్డ్ కరెక్షన్స్ లోని ఏదైనా మనం ఒక గ్రీవెన్స్ పెట్టాము అంటే, ఒక రిక్వెస్ట్ రేస్ చేసినా సరే కంపల్సరీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అథెంటికేషన్ ఇవ్వడం అయితే జరిగేది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే అందులోని బయట వాళ్ళ ఆధార్ నెంబరు మన రైస్ కార్డులోకి యాడ్ అవ్వడం వల్ల ప్రతి ఒక్కరు ఈకేవైసీ అనేది అయితే మనకు అవ్వకపోవడం వల్ల అది పెండింగ్ అయితే ఉండి రిజెక్ట్ అయిపోయేది. అయితే ఇప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళవి, అదే విధంగా ఆధార్ కార్డు తప్పు పడే వాళ్ళవి, డేట్ ఆఫ్ బర్త్ అవనియండి, అదేవిధంగా ఏజ్ పరంగా, రిలేషన్ పరంగా ఇటువంటి చేంజెస్ ఏదైతే ఉందో రైస్ కార్డు సంబంధించిన ప్రతి సర్వీస్ కూడా ఇప్పుడు సరికొత్త రూపంలో అయితే మనకు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అయితే మనకి కొత్తగా అప్డేట్ చేయడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడు ఈ సర్వీస్ అనేది మనం గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మనం చేసుకోవచ్చు. అదే గ్రామంలో అయితే డిజిటల్ అసిస్టెంట్ గారు ఉంటారు. అదే విధంగా మనకు వార్డులోకి వచ్చినప్పటికి వార్డు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి మన సర్వీస్ రిక్వెస్ట్ అనేది మనం రేస్ చేసుకోవచ్చు. అయితే ఇందులో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి ఇది. అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఒక సచివాలయం పరిధిలో ఉంటున్నారు. రైస్ కార్డ్ ఇష్యూ అనేది, రైస్ కార్డు మ్యాపింగ్ మటుకు ఇది వేరే సచివాలయంలో ఉంటుంది. కానీ ఇక్కడ రైస్ కార్డ్ సర్వీస్ లో మీకు ఎటువంటి సర్వీస్ రిక్వెస్ట్ మీరు చేసుకోవాలనుకున్నా సరే కంపల్సరీ రైస్ కార్డ్ మనకి రైస్ కార్డు అదే విధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా ఒకే సచివాలయం పరిధిలో అయితే మనకు తప్పనిసరిగా ఉండాలి. అదే మీకు రైస్ కార్డు అనేది వేరే సచివాలయం పరిధిలోని, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది వేరే సచివాలయం పరిధిలో ఉంటే మాత్రం అది అవ్వదు. మీరు కంపల్సరీ కూడా ఇద్దరు కూడా ఒకే సచివాలయం పరిధిలో ఉంటేనే మీకు ఇటువంటి కరెక్షన్స్ అనేది మీకు అవుతుంది. మీ రైస్ కార్డ్ సర్వీసెస్ లో కానీ మీరు కరెక్షన్స్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరీ మీ రైస్ కార్డ్ అనేది ఏ సచివాలయం పరిధిలో అయితే మీకు మ్యాపింగ్ అయ్యి ఉన్నదో మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా మీరు అదే సచివాలయం పరిధిలోకి మ్యాపింగ్ చేసుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా ఈ సర్వీసెస్ అయితే మీకు వర్తిస్తాయి. కంపల్సరీ మీకు కరెక్షన్ చేసుకోవాలంటే మటుకు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా మీకు కంపల్సరీ రైస్ కార్డ్ మ్యాపింగ్ లోకి మీరు అదే సచివాలయం పరిధిలోకి అయితే మటుకు మీరు మ్యాపింగ్ చేసుకోవాలి. ఈ రైస్ కార్డ్ రిక్వెస్ట్ పెట్టుకున్న 21 రోజుల తరువాత దాని యొక్క స్టేటస్ కూడా మీరు స్వయంగా మీ మొబైల్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే మీకు ఇందులో ఏంటంటే ఈ రిక్వెస్ట్లోని మీకు పెట్టిన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయ్యిందా లేకపోతే ఆమోదం పొందిందా ఏంటి అనేది దాని యొక్క స్టేటస్ అయితే మీకు తెలుస్తుంది. దానికి సంబంధించిన లింక్ కూడా మీకు కింద ప్రొవైడ్ చేస్తున్నాను. స్వయంగా మీరు ఇంకెక్కడ కూడా వెళ్ళే పని లేకుండా మీ మొబైల్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే మనకి త్వరలోనే స్మార్ట్ రేషన్ కార్డులు అయితే మనకు వస్తున్నాయండి. అవి డిజిటల్ రేషన్ కార్డ్స్, జస్ట్ ఒక ఏటీఎం టైప్లోనే ఒక స్మార్ట్ రేషన్ కార్డులో మనకి గవర్నమెంట్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తుంది. అయితే ఈ స్మార్ట్ కార్డ్స్ అనేవి మనకి ఇష్యూ చేయక ముందే మనకి ఇందులో ఏమైనా చేంజింగ్స్ కానీ కరెక్షన్స్ కానీ ఉన్నట్టయితే ముందుగానే మనం చేయించుకోవాలి. అందుకోసమే మన ప్రభుత్వం వారు అయితే మనకి ఇప్పుడు సర్వీస్ అయితే మనం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీ మీ కార్డ్స్, రైస్ కార్డ్స్ లో మాత్రం ఎటువంటి కరెక్షన్స్ ఉన్నా సరే ఇమీడియట్ గా అయితే మనకు మనకి ఇచ్చిన అవకాశాన్ని మనకి వినియోగించుకోవాలి. కాబట్టి ఎటువంటి చేంజింగ్స్ ఉన్నా సరే ఇప్పుడే చేయించుకోండి. తర్వాత మళ్ళీ కొత్త కార్డ్స్ ఇష్యూ చేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ చేంజింగ్స్ చేయాలి అంటే కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి ఏదైనా సరే సర్వీస్ మనం ఇప్పుడే మనం వినియోగించుకునేటట్టు చేసుకోండి. గతంలో మనం రైస్ కార్డ్ సర్వీసెస్ అనేది మనం సచివాలయంలో అప్లై చేసుకున్నా సరే మనకి ఫైనల్ గా అది అప్రూవల్ అయితే మటుకు మనకి తహసీల్దార్ లాగిన్ నుంచి మనకి అప్రూవల్ రావాల్సి ఉండేదండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే సచివాలయం పరిధిలో మనం అప్లై చేసుకున్న తర్వాత డైరెక్ట్ గా మనకి విఆర్ఓ లాగిన్ నుంచే మనకి అప్రూవల్ అనేది వస్తుంది. లాస్ట్ ఫైనల్ గా తుది నిర్ణయం అనేది మనకి తహసీల్దార్ లాగిన్ కి వెళ్తుంది. రైస్ కార్డ్ సంబంధించింది అయితే మనకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి ఇది. ఇది ఏంటంటే మీరు చాలా మంది అయితే మన ఛానల్ చూస్తున్నారు, కాకపోతే ఏంటంటే లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఈ విషయం అనేది చాలా మందికి వెళ్తుంది అని కూడా మీకు చాలాసార్లు చెప్పాను. కాకపోతే ప్లీజ్ దయచేసి అందరూ లైక్ చేయండి. ఈ విషయాన్ని 10 మందికి మనం షేర్ చేసే వాళ్ళు అవుతాము. కాబట్టి అందరూ తప్పకుండా లైక్ అయితే చేయండి. Thank you.